నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి డాక్టర్ తాడేపల్లి రామలక్ష్మి గారు రచించిన తాతయ్య బుద్ధి కావాలి హాస్య కథ విందామండి. అబ్బబ్బా, పసిది ఇందాకటి నుండి గుక్కపట్టు ఏడుస్తూ ఉంటే ఎవరూ పట్టించుకోరేమిటి? ముందు గదిలో స్నేహితులతో మాట్లాడుతున్న కామేశ్వరరావు లోపలికొస్తూనే విసుక్కున్నాడు. అరగంట నుండి రైలు ఇంజిన్ సైరన్ అంత శబ్దంతో ఏడుస్తోంది ఆయన మనవరాలు మూడేళ్ల బుజ్జి. బిడ్డకేదో ఇబ్బందిగా ఉన్నట్లుంది, ఆ సంగతి చూడు ముందు అని వెళ్ళిపోయారు ఆయన స్నేహితులు. ఏమోనండి, ఇందాకటి నుండి సముదాయిస్తూనే ఉన్నాము, ఏదో కావాలంటుంది, అదేమిటో అర్థమే చావటం లేదు అంది ఆయన భార్య శేషమ్మ గారు. ఊరకుండలేక ఒళ్ళు దురదగొండి ఆకుతో గోక్కున్నది అని బుజ్జిని వాళ్ళ అమ్మ తీసుకెళ్తూ ఉంటే వద్దని ఉంచుకుంటువి, అది ఇప్పుడు వాళ్ళ అమ్మ కోసం ఏడుస్తుందేమో అన్నాడు కామేశ్వరరావు. కాదు మావయ్య గారు, అమ్మ సాయంత్రం వస్తుంది అని తానే చెప్తుంది, ఇంకేదో కావాలిట, ఏమిటో చెప్తుంది, తాతయ్య తెచ్చేది అంటుంది, ఏడుస్తుంది, అర్థం కావటం లేదు అంది వాళ్ళ చిన్న కోడలు రామ. కామేశ్వరరావు బుజ్జిని ఎత్తుకుని కన్నీళ్లు తుడుస్తూ, ఏం కావాలి మా బుజ్జి తల్లికి, చాక్లెట్ కావాలా, ఐస్ క్రీం కావాలా అని అడిగాడు. తాతయ్య నాకు బుద్ధి కావాలి తీసుకురా అంది. బుద్ధి తేవటం ఏమిటే? బుద్ధా? అయ్యో రామా, అది మీ తాతయ్యకుంటేగా నీకు తెచ్చివ్వటానికి అనేసింది శేషమ్మ గారు. భర్త తన వైపు గుర్రుమని చుట్టడంతో సర్దుకుని, బుద్ధి బయట కొట్లల్లో ఎక్కడ దొరకదు తల్లి, మనంతట మనమే తెచ్చుకోవాలి అని బుజ్జగించబోయింది. ఆ మాట విని రయ్యన రంకేసి హెచ్చు స్థాయిలో మళ్ళీ ఏడవటం మొదలుపెట్టింది బుజ్జి. ఆ దెబ్బకి అసంకల్పితంగానే అందరి చేతులు తమ తమ చెవుల మీదకు చేరాయి. ఇంతలో అప్పుడే బయట నుండి వచ్చిన వాళ్ళ చిన్నబ్బాయి సూర్యం మేనకోడలు ఏడవటం చూసి, అయ్యో మా బుజ్జిగాలు ఎందుకు ఏలుతున్నారు, ఏం కావాలమ్మా నీకు, దోస గింజ బొట్టు పెట్టనా అన్నాడు. దోస గింజ లేదు, కాకర గింజ లేదు, అది ఒక పక్కన నేను పెట్టిన బొట్టు కాటకన చెరిపేసుకుని ఏడుస్తుంది. చూడు రెండు కళ్ళు ముక్కు నుండి కారే ఆ త్రివేణి సంగమాన్ని, మొహమంతా పాముకుని బొట్టు కాటుక ఏకం చేసి మరీ ఎలా ఏడుస్తుందో విసుక్కుంది శేషమ్మ. ఎందుకు బుద్ధి కావాలట, మీకేమైనా తెలుసా ఎక్కడ దొరుకుతుందో నవ్వుతూ అంది రామ. పెద్దాళ్ళు తనను పట్టించుకోకుండా కబుర్లు చెప్పుకుంటున్నారని అనిపించి ప్రతిపక్షం వాళ్ళలాగా సౌండ్ పెంచింది బుజ్జి. ఎవరన్నా ముందు దీని ఏడుపు ఆపించండారా అంది శేషమ్మ.
బుజ్జి ఏడ్చేది ఎందుకో మనకు అర్థమై ఏడవటం లేదు, పోనీ వాళ్ళ అక్కయ్యకి తెలుస్తుందేమో అంటూ పండు రే పండు అని పెద్ద మేనకోడల్ని పిలిచాడు సూర్యం. అందరి ముందు చెల్లెలు అలా ఏడ్చి గగ్గోలు పెట్టడం తల కొట్టేసినట్లుంది ఏడేళ్ల ఆరింద పండుకి. ఆ అవమాన భారంతో ఒక కథల పుస్తకం పట్టుకుని ఆ సీనుకు దూరంగా కూర్చుంది. మామయ్య పిలవటంతో వచ్చి, ఏంటి మామయ్య అంది. నీకు పుణ్యం ఉంటుంది, అదేమంటుందో కొంచెం చెప్పు తల్లి, నీకు పునుగులు చేసి పెడతానుగా అని పండుని బ్రతిమాలింది శేషమ్మ. నాకు పురుగులొద్దు, నాకు బుద్ధే కావాలి అంటూ ఏడుపు కొనసాగించింది బుజ్జి. ఏ ముందు నువ్వు ఏడు పాపు, నీకు అమ్మ ఎన్నిసార్లు చెప్పింది మాట్లాడాకైనా ఏడువు, ఏడ్చాకైనా మాట్లాడు అని. పెద్దరికంతో చెల్లెల్ని గద్దించింది పండు. అక్క అధికారాన్ని సహించని బుజ్జి అదరగండంగా అరిచి ఇంకా గట్టిగా ఏడవటం మొదలుపెట్టింది. పండు బుజ్జి మొహంలో మొహం పెట్టి, ఏడుపు ఆపుతావా లేకపోతే మొన్న నువ్వు చేసిన పని అమ్మకు చెప్పేయమంటావా అని గుసగుసగా బెదిరించింది పండు. చిన్నదాని ఏ లొసుగులు పెద్దదానికి తెలుసో గాని కప్పలా తెరిచిన నోరుని చప్పును మూసేసింది బుజ్జి. వాళ్ళిద్దరిని చూసి అందరికీ తెగ నవ్వొచ్చింది. ఇప్పుడు చెప్పు, ఏం కావాలి నీకు గద్దించింది పండు. మళ్ళే మళ్ళీ నాకు బుద్ధి కావాలి, నాన్న తాతయ్య తాతాలే ఆ బుద్ధి ఉప్పులే కావాలి అంది. సరే చెప్తాలే, నువ్వు మాత్రం ఏడవకేక అని అందరి వైపు తిరిగింది పండు. ఆపరేషన్ అయ్యాక థియేటర్లో నుంచి బయటకొచ్చిన డాక్టర్ వైపు పేషెంట్ బంధువులు చూసేంత ఆత్రంగా అందరూ పండు మొహంలోకి చూస్తూ ఏమిటా ఏమిటా అని అడిగారు. తన కళ్ళజోడు సవరించుకుంటూ హుందాగా అందరి వైపు చూస్తూ, దానికి బూందీ కావాలట చెప్పింది పండు. అందరూ అవాక్కయ్యారు. రామచంద్ర, బూందీకొచ్చిన తిప్పల అవి తల కొట్టుకుంది శేషమ్మ. మరి తాతయ్య బూందీ అంటుందేమిటే అడిగాడు కామేశ్వరరావు. మరి మా నాన్న తాతయ్య ఎప్పుడూ మాకు బూందీ తెస్తారుగా అందుకని చెప్పింది పండు. నాన్న తాతయ్య? మీ నాన్న వాళ్ళ తాతగారు ఎప్పుడో వెళ్ళిపోయారుగా, ఆయన మీకు బూందీ తేవడం ఏమిటి? నాన్న తాతయ్య అంటే నిజంగా వాళ్ళ నాన్న వాళ్ళ తాతయ్య కాదండి అంది శేషమ్మ. మరెవరు, నాన్న వాళ్ళ అమ్మమ్మ? అబ్బబ్బా మీరు ఊరుకోండి, వాళ్లకు మీరు మన వియ్యంకుడు ఇద్దరు తాతయ్యలే కదా, కన్ఫ్యూజన్ లేకుండా మిమ్మల్ని అమ్మ తాతయ్య అని ఆయన్ని నాన్న తాతయ్య అని పిలుస్తారు. ఇవేం అర్థం పర్థం లేని వరుసలే. ఇంకా నాయం పిలిచేటప్పుడు కూడా నన్ను అమ్మ తాతయ్య అని పిలవటం లేదు. లేకపోతే నేనెవరో, నువ్వు నాకేమవుతావో నేను కన్ఫ్యూజ్ అవ్వాల్సి వచ్చేది అన్నాడు కామేశ్వరరావు. తాతయ్య బుద్ధి బుజ్జి మళ్ళీ రాగం అందుకుపోయింది. సరే సరే, మురళి మావయ్య బయటికి వెళ్ళాడుగా, వచ్చేస్తూ ఉంటాడు. ఫోన్ చేసి చెప్తే నీకు కావాల్సింది తెస్తాడు. ఇంతకీ నీకు తీపి బూందీనా కారం బూందీనా ఏది కావాలి?
అడిగాడు సూరి మావయ్య. కాదు, చేతుగా ఉండదు చెప్పింది బుజ్జి. పెద్ద కోడలు సుధ భర్తకి ఫోన్ చేసి విషయం చెప్పింది. మా బుజ్జికి బుద్ధి వచ్చేస్తుంది అంటూ బుజ్జి బొజ్జలో కితకితలు పెట్టాడు సూర్యం. హీహీ అంటూ మెలికలు తిరుగుతూ నవ్వుతోంది బుజ్జి. అమ్మయ్య, తుఫాను వెలిసింది అనుకున్నారందరూ. అరగంట తర్వాత ఆ ఇల్లు మళ్ళీ మారుమోగిపోతోంది. అక్కడ అర్జునుడు పాంచజన్యమే పూరించాడో, అంతరిక్షంలోకి రాకెట్నే వదిలారో అర్థం కానంత శబ్దంతో దిక్కులు పిక్కటిల్లేలా ఏడుస్తోంది బుజ్జి. చేతుల్లో బూందీ పళ్ళని కింద పడేసి, చి ఈ బాలేదు, నాకు నాన్న తాతయ్య బుద్ధే కావాలి అని శోకాలు పెడుతోంది. నేను మన ఊర్లోనే బెస్ట్ స్వీట్ షాప్ నుంచి తెచ్చానే, బాలేదంటుందేంటి మొత్తుకున్నాడు మురళి. తలా కొంచెం నోట్లో వేసుకొని చూశారు, అందరికీ బాగానే ఉంది. ఏది తిన్నా ఏదో ఒక వంక పెట్టే సూర్యం మాత్రం కొంచెం శనగపిండి ఎక్కువైనట్టుంది అని చెప్పాడు. నీ మొహం, బెల్లం అంటే నాకు తెలియదా, అల్లంలా పుల్లగా ఉంటుంది అన్నాడుట వెనకటికి నీపోటి వాడి. బూందీలో శనగపిండి ఎక్కువయ్యేదేమిట్రా, బూందీ చేసేదే శనగపిండితో అయితేను విసుక్కుంది శేషమ్మ. ఈయన ఎప్పుడు ఇంతే అత్తయ్య గారు. మొన్న మా పిన్ని వాళ్ళ ఇంటికి భోజనానికి వెళ్ళామా, అక్కడ సాంబారులో అల్లం తక్కువైందని చెప్పారు. వాళ్ళంతా ఒకటే నవ్వటం మొత్తుకుంది రమ. ఇప్పుడు నా సంగతి ఎందుకులే గాని అని మళ్ళీ పండుని పిలిచాడు సూర్యం. పండు వంటల పోటీల్లో జడ్జిలాగా స్టైల్గా వచ్చి స్పూన్తో బూందీ టేస్ట్ చేసి, బాగానే ఉంది, కానీ మా తాతయ్య తెచ్చే బూందీ ఇది కాదు అంది. అందరూ ఏకగ్రీవంగా గ్రీవం తిప్పి మురళి వైపు చూశారు. బాబోయ్, నేను అలసిపోయాను, నువ్వే వెళ్ళి ఆ శనగపిండి సరిపడా ఉండే బూందీ ఏదో తీసుకురా నాయనా అని సూర్యానికి చెప్పేశాడు మురళి. సూర్యం వెంటనే వెళ్ళి తనకు బాగా నచ్చిన షాపు నుంచి బూందీ తీసుకొచ్చాడు. వస్తూనే ఇప్పుడు చూడు అంటూ అల్మరాలో నుంచి అందమైన పింగాణి ప్లేటు తీసి మరీ బూందీ వడ్డించి అందించాడు బుజ్జికి. బూందీ నోట్లో పెట్టుకుని మళ్ళీ బేరమంది బుజ్జి. పండు వచ్చి రుచి చూసి పెదవి విరిచింది. ఎత్తువారం పెళ్లికి ఏ కాలు ముందు పెడితే ఏమిటని, దానికి అసలు బూందీనే నచ్చకపోతే ఏ ప్లేట్ అయితే అని గొడుక్కుంది శేషమ్మ. ఈసారి లాభం లేదని అరండల్పేటలో ఉన్న స్వీట్ షాపుల అన్నింటిలో నుంచి కొంచెం కొంచెం బూందీ తీసుకొచ్చాడు సూర్యం. అన్నిటికీ అదే వరస. నోట్లో పెట్టుకోవటం, అక్కా చెల్లెళ్ళిద్దరూ ఓహో ఇది నాన్న తాతయ్య బుద్ధిలా లేదు అని అనటం. బుజ్జి ఏడుపుకి ఇంట్లో వాళ్ళ చెవులు తిప్పే కాదు, చుట్టుపక్కల ఇనుప సామాన్ల తుప్పు కూడా వదులుతుందేమో అనిపించింది.
తలలు పట్టుకుని కూర్చున్నారు అందరూ. పోనీ వాళ్ళ తాతగారు ఏం తెస్తారో ఆయన్నే ఫోన్ చేసి కనుక్కుందాం అన్నాడు కామేశ్వరరావు. హవ్వా, పేరుకి ఇంత సిటీ గుంటూరులో ఉంటున్నాము, పిల్లదానికి బోడి బూందీ తెచ్చి పెట్టలేకపోయామని రేపొద్దున వెయ్యపురాలు వెటకారం చేస్తే నేను మొహం ఎక్కడ పెట్టుకోవాలి? ఫోను వద్దు, ఏమీ వద్దు. అయినా ఇంట్లో ముగ్గురు మగవాళ్ళు ఉన్నారు, ఏమి లాభం? మంచి బూందీ ఎక్కడ దొరుకుతుందో కూడా తెలీదు. మళ్ళీ కాళ్ళకు చక్రాలు కట్టుకుని రోజంతా బయటే తిరుగుతారు గయ్యమంది శేషమ్మ. ఇది మరీ బాగుంది, ఎద్దులా ఉన్నావు తేలు మంత్రం కూడా రాదా అన్నాడుట మీ అన్నయ్యో ఎవడో కసురుకున్నాడు కామేశ్వరరావు. అదంతా నాకు తెలీదు. ఒరే మురళి, సూర్యం, మీరు ఊరంతా గాలించైనా సరే దీనికి నచ్చే బూందీ తెచ్చి పరువు నిలబెట్టాలిరా ఆదేశించింది శేషమ్మ. వెళ్లేదేదో బుజ్జిని వెంట పెట్టుకుని వెళ్ళండి, దానికి కావలసిందేదో అదే టేస్ట్ చూసి కొనుక్కుంటుంది సూచించాడు కామేశ్వరరావు. కాసేపైనా బుజ్జి ఏడుపు గోల నుండి విరామం పొందే ఉద్దేశంతో పండును కూడా తీసుకువెళ్తే చెల్లెల్ని కొంచెం కంట్రోల్ చేస్తుందని మేనకోడళ్లతో పాటు తమ పిల్లల్ని కూడా కారులో వేసుకుని పొలోమని బయలుదేరారు మురళి, సూర్యం. మనసులోనే హమ్మయ్య అనుకున్నారు ఆడలేడీస్ ముగ్గురు. బుజ్జి బ్రాడీపేట చుట్టుపక్కల ఉన్న అన్ని పేటల్లో ఉన్న స్వీట్ షాప్ అన్నింటిలో బూందీ రుచి చూసి తిరస్కరించడం జరిగిపోయింది. ఏడుపు కార్యక్రమం యథావిధిగా కొనసాగుతోంది. ఏమీ చేయలేక ఇంటికి తిరిగి వచ్చేస్తూ ఉంటే ఒకచోట సిగ్నల్ దగ్గర కారాగింది. ఒక్క క్షణం ప్రాణాయామం చేసేవారిలా గట్టి గట్టిగా ఊపిరి తీసి వాసన చూసిన బుజ్జి ఆర్కిమెడీస్ యురేకా అని అరిచినట్లు నాన్న తాతయ్య బుద్ధి అని గావు కేక పెట్టింది. జడుసుకున్న సూర్యం, ఇదేమన్నా స్పీకర్లు ముంగి పుట్టిందా అన్నయ్య అన్నాడు. తాతయ్య బుద్ధి ఇక్కడే ఇక్కడే నాకు వాసం వస్తుంది అని అరుస్తోంది బుజ్జి. పండు వైపు చూస్తే పండు కూడా అవునన్నట్లు తలాడించింది. సిగ్నల్ పక్కనే ఉన్న పెట్రోల్ బంకుల వాళ్ళని కనుక్కుంటే అక్కడ దగ్గరలో స్వీట్ షాప్ ఏమీ లేదు అని తేల్చి చెప్పారు. బుజ్జి పండులు మాత్రం తాతయ్య బూంది ఇక్కడే ఇక్కడే అంటూ ఉండటంతో ఆ చుట్టుపక్కలంతా వెతికి ఎక్కడ స్వీట్ షాప్ కనపడక నిస్సహాయంగా ఇంటికి బయలుదేరారు. ప్రొద్దుటి నుండి ఏడ్చి ఏడ్చి అలసిపోయిన బుజ్జి వెక్కిళ్ళు పెట్టసాగింది. సాయంత్రం ఇంటికి వచ్చేసిన కూతురికి ప్రొద్దుటి నుంచి జరిగిన తతంగం అంతా చెప్పి, ఏం బూందీ తెస్తారే మీ మామగారు, ఎన్ని రకాలు పెట్టినా వాళ్ళ తాతయ్య తెచ్చే బూందీలా లేదని ఒకటే ఏడుపు బుజ్జిది ఆశ్చర్యంగా అడిగింది శేషమ్మ. ఏమోనమ్మా నాకు తెలీదు, మా అత్తగారి ఊరు నుంచి వారానికి ఒకసారి మా ఊరు వస్తారు మా మామగారు. పెద్ద దూరం కాదు కదా, సిటీలో వాళ్ళకు కావలసినవి ఏమన్నా ఉంటే కొనుక్కుని వస్తూ పిల్లలకి బూందీ తెస్తారు. ఈ ఆరింద గోవిందమ్మ పండు ఉంది కదా, అదే ప్యాకెట్ విప్పి తనకు బుజ్జికి పళ్ళాల్లో పోస్తుంది. మా ఇద్దరికి శనగపిండి పడదని ఎప్పుడూ రుచి కూడా చూడలేదు. అయినా మీ అందరి గారాబం చూసుకునే బుజ్జి ఎక్కువ చేస్తుంది, రెండు పీకాల్సింది ఆపేది ఏడుపు అంది కళ్యాణి.
ఏమోనమ్మా, అసలే అది గుక్కపట్టి ఏడుస్తూ ఉంటే ఇంకేం భయపెడతాం పసిదాన్ని. సగం తిన్న బూందీ పళ్ళాలు కూడా సర్దే స్థిమితం లేక అక్కడే వదిలేసి కూర్చున్నాం ఇందాకటి నుండి అంది శేషమ్మ. తీరా బుజ్జి తిరిగి వచ్చాక ప్రొద్దుటి నుండి ఏడ్చి చారికలు కట్టిన బొగ్గలు, పీక్కుపోయిన ముఖం, సన్నగా వెక్కేళ్లతో ఉన్న పిల్లను చూస్తే గుండెలు అవిసిపోయాయి కళ్యాణికి. అమ్మా ఎలాగే అంటూ బిక్కమొహం పెట్టింది. ఏమి లేదులే, పిల్లలకు ఒక్కొక్కసారి దిష్టి తగిలితే ఇలాగే పేచీ పెట్టి ఏడుస్తారు, నువ్వేం కంగారు పడకు అంటూ బుజ్జిని ఎత్తుకెళ్ళి దిష్టి తీసి ఆంజనేయ స్వామి సింధూరం బొట్టు పెట్టి తీసుకొచ్చింది శేషమ్మ. శేషమ్మ బుజ్జితో హాల్లోకి వచ్చేసరికి, భడవకానా దాన్ని ముట్టుకోవద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాను అంటూ కర్ర తీసుకుని మురళి వాళ్ళ అబ్బాయి కార్తీక్ వెంట పడుతున్నాడు కామేశ్వరరావు. ఆరేళ్ల కార్తీక్ చేతిలో తాతగారి సిగరెట్ లైటర్. తాతయ్య దగ్గరికి రాగానే చేతిలో ఉన్న లైటర్ విసిరి కొట్టాడు కార్తీక్. అది గోడకు తగిలి భళ్ళున పగిలి అందులో ఉన్న ద్రవమంతా ఆ గోడకే ఆనించి వేసి ఉన్న డైనింగ్ టేబుల్ మీద బూందీ పళ్ళల్లోనూ పడింది. ఇల్లంతా పెట్రోలు బూందీ కలిసిన ఘాటైన వాసన. ఎప్పుడు దిగిందో అమ్మమ్మ చంక నుండి ఒక్క దూకు దూకి పరుగున వెళ్ళి ఆ ప్లేట్లో బూందీ నోట్లో వేసుకుని నాన్న తాతయ్య బుద్ధి అని చప్పట్లు కొట్టసాగింది బుజ్జి. ఒక్క ఉదుటిన వెళ్ళి బుజ్జి నోట్లో నుంచి ఆ పెట్రోల్ పడ్డ బూందీ లాగి పడేసి నోరు శుభ్రం చేసింది కళ్యాణి. అందరూ నిర్ఘాంతపోయి చూస్తూ ఉండగానే పండు ప్లేటు దగ్గరికి వెళ్ళి వాసన చూసి, నాన్న తాతయ్య బూందీ ఇదే, ఇలాంటి వాసనే వస్తుంది అంటూ అయోమయంగా చూసింది. అక్కడున్న వాళ్ళంతా అవాకయ్యారు. తేరుకున్న శేషమ్మ, ఏమిటే కళ్యాణి, పెట్రోల్ పడ్డ బూందీని పిల్లలు తాతయ్య బుద్ధి అంటున్నారు, అదే ప్రతివారము తింటున్నారని చెప్పావు, నువ్వు అసలు ఏం చేస్తున్నావు ఆ అంటూ కూతుర్ని కేకలేసింది. ఉండమ్మా, నాకు ఏమీ అర్థం కావటం లేదు అంటూ తన భర్త రాజేష్కి ఫోన్ చేసింది కళ్యాణి. కళ్యాణి చెప్పిన విషయం అంతా విని, నేను నాన్నను కనుక్కొని చెప్తానుండు అని ఫోన్ పెట్టేసి మళ్ళీ పది నిమిషాలు అయ్యాక ఫోన్ చేశాడు రాజేష్. భర్తతో మాట్లాడాక ఇంట్లో వారికి అసలు విషయం చెప్పింది కళ్యాణి. కళ్యాణి అత్తగారు మామగారు కళ్యాణి వాళ్ళు ఉద్యోగరీత్యా ఉంటున్న సిటీకి దగ్గరలోనే స్వగ్రామంలో ఉంటారు. కళ్యాణి మామగారు తన టీవీఎస్ మీద ఊళ్ళో తనకు కావలసిన చోటికి తిరుగుతూ ఉంటారు. అయితే ఆ టీవీఎస్కి కావలసిన పెట్రోల్ కోసం సిటీకి వెంట వెంటనే రాలేరు కనుక వారానికో పది రోజులకో ఒకసారి వచ్చి బండి ట్యాంకులో పట్టినంత పెట్రోల్ పోయించుకుని ఇంకొంత క్యాన్లో పోయించుకుంటారు. ఆ పెట్రోల్ క్యానుని టీవీఎస్కి ఉన్న సైడ్ బాక్సులో పెట్టుకుని వస్తూ దారిలో పిల్లలకి బూందీ కొని ఆ ప్యాకెట్ని కూడా సైడ్ బాక్స్లోనే పడేసుకుని వస్తారు.
క్యాన్లో పెట్రోల్ బూందీకి అంటకపోయినా ఆ మూసి ఉన్న బాక్సులో పెట్రోల్ క్యాన్తో పాటు బూందీ ప్యాకెట్ సహజీవనం చేసేప్పటికీ ఘాటైన పెట్రోల్ గుబాళింపు బూందీకి తాళింపు అవుతుందన్నమాట. ఆ విషయం గమనించిన నాగేశ్వరరావు గారు ఆ బూందీ ప్యాకెట్ పిల్లల చేతికి ఇవ్వటం, పండు దాన్ని ప్లేట్లలో పోస్తే ఇద్దరూ కలిసి ఆరగించటం జరుగుతుంది. అదృష్టవశాత్తు పెట్రోల్ బూందీకి తగలలేదు కనుక పిల్లల ఆరోగ్యమేమీ పాడవలేదు. ఊహ వచ్చినప్పటి నుండి పెట్రోల్ వాసన ఉన్న బూందీనే తిని తిని పిల్లలిద్దరూ బూందీ అంటే పెట్రోల్ వాసన వచ్చేదే అనుకుంటున్నారు. కళ్యాణి చెప్పిన విషయం విని అందరూ దిగ్భ్రాంతి చెందారు. ఇందాక సిగ్నల్ దగ్గర పెట్రోల్ బంకు పక్కన కారు ఆగినప్పుడు పిల్లలు నాన్న తాతయ్య బుద్ధి వాసన వస్తుంది అని ఎందుకన్నారో మురళి సూర్యాలకు అర్థమైంది. ఇంకా వాతావరణం చల్లబరిస్తే మంచిది అనిపించింది. ఓసి మా బుజ్జి బంగారము, ఓసి మా బుజ్జి రాకాసు, మేము అన్నేసి షాపుల నుండి అన్ని బూందీలు తెస్తే చీ అని మీ తాతయ్య తెచ్చే పెట్రోల్ వాసన బూందీనే బంగారం అంటావా అని బుజ్జి బొగ్గలు లాగాడు మురళి. అవునన్నయ్య, మరి పెట్రోల్ అంటేనే లిక్విడ్ గోల్డ్ అని పేరు. వాళ్ళ తాతయ్య తెచ్చే boondi boondi with liquid gold ఫ్లేవరే కదా అన్నాడు సూర్యం. ఆ మాటకి అందరూ నవ్వేశారు. అందరూ నవ్వుతున్నారని బుజ్జి కూడా కిలకిలా హాయిగా నవ్వేసింది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.